చాలామంది ఇంట్లో kitchen platform వేయించుకునేటప్పుడు తక్కువ ఖర్చులో అయిపోవాలనుకుంటారు. వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మేము తక్కువ వర్క్ చేసినాం kitchen platform. సో అది ఎంత చేసినాం అనేది తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చేయండి. అలాగే మా టైల్స్ వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఎలివేషన్, అలాగే కింద పార్కింగ్, మెటికలు చూడండి. ఏదో వర్క్ జరుగుతున్నట్టుంది, పెయింట్ వర్క్ జరుగుతున్నట్టుంది. మొత్తం పేపర్ కొడుతున్నట్లున్నారు, మొత్తం అంతా గలీజ్ గలీజ్ ఉంది చూడండి. సో మెటికలు మాత్రం లెవెలింగ్ లేదు, ఆ మెటిక ఎట్లుంటే అట్లే వేయాలి టైల్స్ మనం. మళ్ళీ మీరు తిట్టద్దండి, మెటిక అట్లా వేసినాం ఇట్లా వేసినాం అని చెప్పి. అలాగే valuation tiles చూడండి, వెలివేషన్లు రెండు ఒకటే కాంబినేషనే. మెటికలు మాత్రం వన్ బై వన్ టైల్స్ వాడాం. బాక్స్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పడినాయి. మొత్తం అంతా పౌడర్ పౌడర్ ఉంది, ఇక్కడ కనిపించడం లేదు, ఏం కనిపించడం లేదు. ఇది చూడండి, ఇది కూడా లోపల కూడా టైల్సే, గ్రానైట్ మోడల్లో ఉంటుంది. మన గ్రానైట్ లుక్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. ఇవి bathroom టైల్స్, ఇవి కూడా రెండు వందల ఇరవై రూపాయల బాక్సు. కింద ఫ్లోర్ టైల్స్ రెండు కలుపుకొని. సో మా వర్క్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓన్లీ వాల్ టైల్స్ వర్క్ కనిపిస్తుంది, మిగతా అంతా కనిపించలేదు. ఇది చూడండి, మొత్తం గ్రానైట్ లుక్ ఉంది చూడండి. ఇది టూ బై ఫోర్ టైల్స్ అయినా కూడా గ్రానైట్ లుక్ ఉంది. సో మొత్తం అంతా పేపర్ కొడుతున్నారు, పెయింట్ వర్క్ జరుగుతుంది, పేపర్ కొడుతున్నారు అంతా. సో అలాగే వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకు సరిగ్గా కనపడడం లే, మొత్తం అంతా ఈ పేపరు కొట్టినారు కాబట్టి అంత దుమ్ము దుమ్ము డస్ట్ అంతా పడింది. అలాగే దేవుని రూమ్ చూడండి, ఇవి కూడా అంతే. బాక్స్ రెండు వందల ఇరవై రూపాయలు, ట్వెల్వ్ బై ఎయిటీన్ బాక్స్కి వచ్చి ఐదు పీసులు ఉంటాయి. ఇది చూడండి, సో సారీ ఆరు పీసులు ఉంటాయి. ఇది వచ్చి కిచెను, డార్క్ మొత్తం అంతా ఒకటే కలరే, మధ్యలో అక్కడక్కడ వచ్చి హైలైటర్లు వాడినారు. సో ఇదే చూడండి కిచెన్ గ్రానైట్ ప్లాట్ఫారం. సో ఈ గ్రానైట్ బండ పట్టినది మాకి మొత్తం ఈ రెండు ఎల్షేప్లు కలుపుకొని రెండు వేల ఏడు వందలు పడింది. అలాగే వర్క్ చేసేదానికి రెండు వేల ఎనిమిది వందలు, అలాగే బాడీకి వచ్చి వెయ్యి రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఐదు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే అయింది ఈ kitchen work. మొత్తం అంత వర్క్, బండ తెచ్చిండేది, బాడీ ఎంత కలుపుకున్నా కూడా. కింద పైన చూడండి, పైన వచ్చి ఇవి డిజైన్ టైల్స్. సో మొత్తం అంతా ఇక్కడ డస్ట్ పట్టేసింది, అంతా పేపర్ కొట్టినారు కదా, అంతా డట్టు డస్ట్ పట్టింది. సో ఇక్కడ మాది కొద్దిగా వర్క్ చెడిపోయింది, ఈ వర్క్ చేసేదానికి వచ్చినాము. పిల్లలు కొద్దిగా లాస్ట్లో నీళ్ళని సరిగ్గా పోలేదు, చేసేకి వచ్చినాం. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అది ఐదు వేల ఆరు వందలు మొత్తం వర్క్ చేసిన దానికి, గ్రానైట్ తెచ్చిన దానికి అంతా ఐదు వేల ఆరు వందలు అయింది కిచెన్కి.